లక్షల మంది నిజమైన దైవ సేవకుల వైపు ఉన్నారు. ఇతని మాటలు పట్టుకొని ఒక గుంపంతా ఇటువైపు ఉన్నారు. దేవుడు అన్నాడు, ఆ సమూహము నుండి మీరు పక్కకి వెళ్ళండి అన్నాడు. హల్లెలూయా. కోరహు చేసిన తప్పేంటి? సినిమాలు చూడలేదు, అప్పుడు సినిమాలు కూడా లేవు. మందు తాగలేదు, వ్యభిచారం చేయలేదు, నరహత్య చేయలేదు. జస్ట్ దేవుని నాయకత్వాన్ని ఎదిరించాడు. దేవుడు నిలబెట్టిన అభిషిక్త దాసునికి వ్యతిరేకంగా మాట్లాడి గుంపును కూర్చాడు. ఏం జరిగింది తెలుసా? దేవుని కోపం మండి వాళ్ళను విడిచి రండి, దేవుని సమాజం అంతటి రండి అన్నప్పుడు ఆ మోసే పక్షంగా ఉన్న వారు ఇటు వచ్చేసేయండి అనగానే మోసే పక్షంగా ఉన్న వాళ్ళని ఇటు వచ్చేసారు. ఏం జరిగింది తెలుసా? భూమి బద్దలైపోయిందండి. వాళ్ళున్న ప్రదేశంలో భూమి బద్దలైపోయి భూమి నోరు తెరిచి సజీవంగా పాతాళంలో కూలిపోయారు వాళ్ళందరూ, పిల్లలు జల్లులు అందరూ.